ముందుగా క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని మీద అతని బోధ విన్నవారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగెను. ఇది చాలా ప్రత్యేకంగా దేవుడు ఏర్పాటు చేసిన స్థితి అండి. ఇంకా మరలా మరలా జరిగేది కాదు. అప్పుడు అన్యులు కూడా దేవుని రాజ్యానికి రావచ్చు అనేది చూపిస్తున్నాడు. కాబట్టి బాప్తిస్మము పొందక మునిపే పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు. బాప్తిస్మము పొందక మునిపే పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు. కానీ మామూలుగా ఏం జరుగుతుంది? బాప్తిస్మము పొందిన తరువాత పరిశుద్ధాత్ముడు అనుగ్రహింపబడతాడు. కానీ ఇది ప్రత్యేకమైన కార్యక్రమం కాబట్టి ప్రత్యేకంగా దేవుడు ఏర్పాటు చేశాడు. ఎందుకు ఇది ప్రత్యేకంగా? వీళ్ళు అన్యులు, వీళ్ళు అన్యులు, మామూలుగా ఇజ్రాయేలీలు కాదు. కానీ అన్యులకు కూడా దేవుని రాజ్యంలోనికి ప్రవేశం ఉంది అని చూపించడానికి, దేవుడు వాళ్ళకి తోడై ఉంటాడు అని చూపించడానికి పరిశుద్ధాత్మను దింపడం జరిగింది అప్పుడు వాళ్ళ మీద. కానీ మరలా మరలా జరగలేదండి. ఇది వాక్యం ఒకటే ఏమని చెప్తుంది? బాప్తిస్మం పొందిన వారికి పరిశుద్ధాత్మ అను వరము దేవుడు అనుగ్రహిస్తాడు. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి. ఏలయనగా వారు భాషలతో మాట్లాడుచు దేవునిని ఘనపరచుచుండగా వినిరి. కాబట్టి నేను వీళ్ళ వీళ్ళకు తోడై ఉన్నాను, విశ్వాసం ఉంచిన అన్యులకు కూడా నేను తోడై ఉన్నాను అనే విషయాన్ని బయలుపరచడానికి దేవుడు ఏం చేశాడు? బాప్తిస్మము పొందక మునిపే పరిశుద్ధాత్మను దింపాడు. అప్పుడు పరిశుద్ధాత్మ వరమును పొందుకున్న ఆ విశ్వాసం ఉంచుతున్న అన్యులు ఏం చేశారంట? అన్య భాషలలో మాట్లాడసాగిరి. అన్య భాషలతో మాట్లాడుతుంటే ఇదిగో యొప్పే పట్టణం నుంచి పేతురుతో పాటు వచ్చిన సహోదరులు ఉన్నారు కదా, సంఘంలో ఉన్న సహోదరులు, వాళ్ళంతా యూదులు, సున్నతి పొందిన వాళ్ళు. అయితే బాప్తిస్మం పొందుకొని క్రీస్తులోనికి వచ్చిన వాళ్ళు, పేతురుతో పాటు కైసరియా పట్టణంలోనికి వచ్చిన వాళ్ళు తోడుగా ఇలా అన్య భాషలు మాట్లాడుతుంటే చూసి ఏమనుకుంటున్నారంట? విభ్రాంతి నొందారంట. అన్యజనుల మీద సైతము పరిశుద్ధాత్మ వరము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి. ఏం చేస్తున్నారంట అన్యులంతా? వాళ్ళు అన్య భాషలతో మాట్లాడుతూ దేవుణ్ణి గహ ఘనపరుస్తున్నారంట, దేవుణ్ణి మహిమపరుస్తున్నారంట. ముప్పై నలభై ఏడవ వచనంలో ఏమంటున్నాడంటే, అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిస్మము పొందకుండా ఎవడైనను నీళ్లకు ఆటంకము చేయగలడా అని చెప్పి యేసు క్రీస్తు నామమందు వారికి యేసు క్రీస్తు నామమందు వారు బాప్తిస్మము పొందవలెనని ఆజ్ఞాపించెను ఆజ్ఞాపించెను. తర్వాత కొన్ని దినములు తమ యొద్ద ఉండుమని వారు అతన్ని వేడుకొనిరి. ఏమైంది? వాళ్ళు అన్య భాషలతో మాట్లాడుతూ ఉంటే పేతురు ఏమన్నాడంటే, మనవలే మనమందరము పరిశుద్ధాత్మ వరమును పొందుకున్నాము, మనవలే వీళ్ళు కూడా పరిశుద్ధాత్మను పొందుకున్నారు, పరిశుద్ధాత్మ వరమును పొందుకున్నారు. మరి వీరు బాప్తిస్మము పొందకుండా ఎవరైనా ఆటంకిస్తారా? నీళ్ళకు ఆటంకం చెప్తారా?
అని చెప్పి యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిస్మము పొందవలనని ఆజ్ఞాపించాడు ఆజ్ఞాపించాడు. ఇదిగో మీరు పరిశుద్ధాత్మ వరమును పొందుకున్నారు, ఆ వరమును పొందుకున్నాంలే అని నిర్లక్ష్యం పాటిస్తే సరిపోదు. నేను బాప్తిస్మం పొందనని నిర్లక్ష్యంగా ఉంటే సరిపోదు. మీరు బాప్తిస్మము పొందాలి. అప్పుడే మీ ప్రాణాలకు రక్షణ, మీ ఆత్మకు రక్షణ, మీరు నిత్య జీవము పొందుకునేది అప్పుడే. ఏదో పరిశుద్ధాత్మ వరమును పొందుకున్నాము అయిపోయింది అనుకుంటే కాదు. పరిశుద్ధాత్ముడు ఏ విధంగా వచ్చాడో ఆ విధంగానే వెళ్ళిపోగలడు. కాబట్టి యేసు క్రీస్తు నామమందు మీరు బాప్తిస్మము పొందాలని వారందరికీ ఆజ్ఞాపించి బాప్తిస్మం ఇచ్చాడండి. చాలామంది ఏమంటారంటే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో కదా బాప్తిస్మం ఇవ్వాల్సింది, యేసుక్రీస్తు నామమందు అంటున్నాడు ఏంటి అని అంటున్నారు. కానీ యేసుక్రీస్తు ఏదైతే బోధించాడో ఆ విషయమందు, ఆ నామమందు ఏమంటా యేసుక్రీస్తు వారు ఏమని బోధించారు? ఇదిగో తండ్రి, మీరందరూ సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తిస్మం ఇయ్యండి. ఆ యేసుక్రీస్తు ఏదైతే చెప్పాడో ఆ నామములో బాప్తిస్మం ఇస్తున్నాడు పేతురు. అంతేగాని పరిశుద్ధాత్ముని దేవుణ్ణి పక్కన పడేసి యేసుక్రీస్తు వారిని ఒక్కరినే ముందరికి పెట్టరండి. దేవుడు ఆ కార్యాన్ని ఆ విధంగా జరిగించడు.